Repe ఆదివారము, అలానే ravi pusya yogamతో కలిసి వస్తున్నటువంటి రోజు. ravi pusya yogam అంటే ఏమిటి అంటే ఆదివారంతో పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినటువంటి రోజునే ravi pusya yogam అంటారు. అలానే గురువారంతో పుష్యమి నక్షత్రం కలిసి వస్తే దానిని గురుపుష్య yogam అని అంటారు. ఈరోజు చాలా అరుదైనటువంటిది. ఈ రోజున చేసే ప్రతి పనికి ఎంతో మంచి సక్సెస్ వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అంటే ఈరోజు అనేది చాలా పవిత్రమైనటువంటిది, అద్భుతమైనటువంటిది. ఈ రోజున ఏ పని మొదలుపెట్టినా అందులో అద్భుతమైన ఘన విజయాన్ని సాధిస్తాము అని శాస్త్రం చెబుతుంది. అలానే వేద పండితులు, పురోహితులు కూడా చెబుతున్నారు. ఈ ravi pusya yogam రోజున కానీ గురుపుష్య yogam రోజున కానీ మీరు ఏది కొన్నా అది అంతకు అంత డబుల్ అవుతుంది అని వేద పండితులు, పురోహితులు చెబుతున్నారు. అంటే చిన్న బంగారం ముక్కను కొన్నా సరే అది అంతకంత పెరుగుతూ వస్తుంది అని, అలానే చిన్న వెండి కొన్న అది అంతకంత పెరుగుతూ వస్తుంది అని చెబుతున్నాయి శాస్త్రాలు. అలానే నూతన వాహనాలు కొనుగోలు చెయ్యాలి అనుకునేవారు ఎప్పటి నుండో నూతన వాహనాలు లేదా నూతన వస్త్రాలు, నూతన బంగారం కొనాలి అనుకునేవారు, ఒక మంచి ముహూర్తం సమయం కోసం ఎదురు చూసేవారు ఉంటే గనక రేపు చాలా మంచి రోజు, రేపు చాలా మంచి ముహూర్తం. ఎప్పటి నుండో కొనాలి అనే ఆలోచన ఉన్నవారు రేపు కొనుగోలు చేయవచ్చు. అలానే నూతన గృహ ప్రవేశాలు చేయవచ్చు. అంతేకాదు నూతన శంకుస్థాపన వంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. శుభ కార్యక్రమాలు ఏవైనా చేసుకోవచ్చు. అంతేకాదు మీరు భూమిని కొనాలి అనుకుంటున్నా, ఎవరికైనా అడ్వాన్స్ పెట్టాలి అనుకుంటున్నా, పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నా, ఇలా ప్రతి పని మొదలు పెట్టవచ్చు. కొత్తగా షాప్స్ ఓపెన్ చేయాలి అన్నా, వ్యాపార స్థలాలు కొత్తగా పెట్టాలి అన్నా, కొనాలి అన్నా ప్రతి దానికి రేపు చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. అయితే రేపు ravi pusya yogam రోజున ఏ వేరుని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, సకల దరిద్ర బాధలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది ఎంతో కష్టపడి సంపాదిస్తూ ఉంటారు. ఆ సంపాదన అనేది వారికి ఏ రకంగానూ ఉపయోగపడకుండా అయిపోతుంది. అంటే వృధా ఖర్చులు తెలియకుండానే వారి మెడపై ఉన్నట్టు ఉంటాయి. వృధా ఖర్చులు తెలియకుండానే చేస్తూ ఉంటారు. మళ్ళీ అవసరానికి అత్యవసరానికి మాత్రం చేతిలో చిల్లిగవ్వ మిగలదు. ఇక అలాంటి వారికి జ్యేష్ఠాదేవి వెంటే ఉంది అని గ్రహించాలి. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎన్నో రకాల పూజలు, పరిహారాలను చేస్తూనే ఉంటాము. అలానే ఈ సృష్టిలో చాలా రకాల చెట్లు దైవాంగికమైనటువంటివిగా శాస్త్రం నిరూపించింది. ప్రకృతి అనేది ఒక అందమైనటువంటిది. ప్రకృతి అంటేనే ఆహ్లాదకరమైనటువంటిది. అలాంటి ప్రకృతిలో లక్ష్మీదేవి ఖచ్చితంగా స్థిర నివాసం చేస్తుంది. అందుకే ప్రకృతిని ఎల్లప్పుడూ కూడా మంచి కోసమే ఉపయోగించాలి. అప్పుడే అంతా బాగుంటుంది. లేదు కాదు అని చెడు కోసం ఉపయోగించి చెడు ప్రయత్నాలు, చెడు ప్రయోగాలు చేస్తే జ్యేష్ఠాదేవి మీ తలపై తాండవం చేస్తుంది. అందుకే ఎప్పుడు అయినా సరే ప్రకృతిని మంచిగానే వాడాలి, మంచిగానే ప్రకృతిని ఆస్వాదించాలి. అయితే మనం చేసే పరిహారం ఫలితం కోసం చేస్తున్నాం కాబట్టి మంచి ఫలితం రావాలి అంటే మంచి కోసం, మన ఇంట్లో డబ్బు ఎల్లప్పుడూ కొలువై ఉండడం కోసం, మంచి పనులు జరగడం కోసం మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇంట్లో డబ్బు స్థిరంగా నిలవాలి అని, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అని గ్రహించుకొని ఆ కోరికలు కోరుకొని మాత్రమే ఈ పరిహారాన్ని చెయ్యండి. డబ్బు అనేది ప్రతి మనిషికి చాలా అవసరమైనటువంటిది. ఇప్పుడున్న రోజుల ప్రకారం డబ్బు లేని వారికి విలువ అనేది లేదు. సమాజంలో గౌరవ మర్యాదలు అస్సలు లేవు. అందుకే ప్రతి వ్యక్తి కూడా డబ్బుని సంపాదించడం వెనుకే పరిగెడుతూ ఉంటాడు. అలా డబ్బుని సంపాదించడం వెనక పరిగెత్తే సమయాల్లో చాలామంది సక్సెస్ అవుతూ ఉంటారు. అలాంటి వారికి ఏదో జన్మల చేసిన పుణ్య ఫలితం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహించి డబ్బు వర్షాన్ని కురిపిస్తుంది. సంపదను వారి వెంటే ఉంచుతుంది. ధనధాన్యాలకి లోటు లేకుండా చూస్తుంది. ఇక తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పుల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కరువైపోయి అష్ట కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి రేపు ఆదివారం రవిపుష్య యోగం చాలా అరుదైనటువంటి రోజు, అలానే అద్భుతమైనటువంటి రోజు కూడా. అలాంటి రోజున ఏ వేరుని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనుక రేపు చాలా మంచి రోజు. అయితే దైవాంగిక వృక్షాలలో చాలా వృక్షాలు ఉంటాయి. అందులో మనకు తెలిసినటువంటివి కొన్ని వృక్షాలు, ముఖ్యంగా తులసి, రావి, అలానే జిల్లేడు, అలానే మామిడి చెట్టు, కలబంద చెట్టు, తమలపాకు చెట్టు కూడా దైవాంగిక వృక్షాలలో భాగమే అయినటువంటివే. అయితే తమలపాకు ఆకులను కానీ లేదా మామిడి ఆకులను కానీ శుభకార్యాలలో ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి వాటికి కూడా దైవశక్తి అనేది ఉంటుంది. అయితే మరీ ముఖ్యంగా జిల్లేడు చెట్టు చాలా ప్రత్యేకమైనటువంటిది. జిల్లేడు చెట్టు ఎందుకు ప్రత్యేకమైనటువంటిది అంటే, జిల్లేడు చెట్టు చాలా సంవత్సరాల తరబడి ఉండి, అంటే పన్నెండు సంవత్సరాల పాటు ఉన్నటువంటి జిల్లేడు చెట్టులో ఆ యొక్క వేరు ఏదైతే ఉంటుందో ఆ వేరులో శ్వేతార్ధక గణపతి అని తెల్లగా తయారవుతుంది అని అంటూ ఉంటారు పెద్దలు. ఆ గణపతిని గనక ఎవరైనా తెచ్చి అమావాస్య రోజుల్లో కానీ, పౌర్ణమి రోజుల్లో కానీ, రవిపుష్యమి yogam రోజుల్లో కానీ, గురుపుష్యమి yogam రోజుల్లో కానీ మీరు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇక మీకు తిరుగు ఉండదు. డబ్బుకి bangaraniki లోటు కొదవ అనేది ఉండనే ఉండదు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే అలాంటి అద్భుతమైనటువంటి రోజు రేపు రవి pusya yogam. అయితే రేపు జిల్లేడు వేరుని తెచ్చి మీ ఇంట్లో పూజ గదిలో పెట్టండి. జిల్లేడు వేరుని తెచ్చే ముందు తప్పనిసరి మీ కోరికను చెప్పుకొని జిల్లేడు చెట్టుకి నమస్కరించుకొని ఆ చెట్టుకి నీరుని పోసి నమస్కరించి మీరు ఏదైతే పని కోసం తీస్తున్నారో, ఏదైతే మంచి కోసం మంచి జరగాలి అని అనుకుంటున్నారో ఆ మంచి పనిని చెప్పుకొని మీరు ఆ చెట్టుని తప్పనిసరి వేడుకోవాలి. మనం ఏదైనా చెట్టు నుండి ఆకులు కోసే సమయంలో చెట్టు యొక్క పర్మిషన్ తీసుకొని కొయ్యాలి. అంటే చెట్టుకి నమస్కరించుకున్నా సరే చెట్టు యొక్క పర్మిషన్ అనేది మీకు వచ్చినట్టే. కాబట్టి అనుమతి తీసుకొని ఏదైనా పనిని చేయాలి. అర్థం పర్థం లేకుండా చేసే పనులకి ఎలాంటి ఫలితం అనేది ఉండదు. అలా నమస్కరించుకొని ఉత్తరం దిక్కు ఉన్నటువంటి వేరుని తీసి తరువాత యథావిధిగా మళ్ళీ మట్టిని కప్పివేసి ఆ వేరుని మీరు ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకొని వేరుని శుభ్రంగా కడిగి ఆ వేరుని మీ పూజ గదిలో పెట్టి నమస్కరించుకొని అనునిత్యం ఆ వేరుకి ధూపం వేస్తూ ఉండాలి. అలానే అందులో నుండి ఒక వేరుని తీసి ఒక ఎర్రటి వస్త్రంలో పెట్టి చిన్న మూటలాగా కట్టి ఆ మూటని మీ బీరువాలో పెట్టుకోండి chalu. ఇక ధనం వస్తూనే ఉంటుంది. నాలుగు దిక్కుల నుండి dabbu ధనం దూసుకు వస్తూనే ఉంటుంది.